మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రి నందు ఈరోజు ఓపీకి వేలాది మంది వస్తారు. దాదాపు వెయ్యి మంది దాకా అడ్మిషన్లు ఉంటారు. ఇక్కడికి వస్తున్నటువంటి పేషెంట్లు మొత్తం నిరుపేదలు. ఈ ఆసుపత్రిలో రోగాలు నయమవుతాయని, ఉచితంగా చూస్తారని కూలీ నాలి చేసుకొని జీవనం జరగనటువంటి పేదలు వస్తే ఈ పేదల రక్త మాంసాలను పీల్చేటువంటి డాక్టర్ల వృత్తికే మరి వలక తెచ్చినటువంటి డాక్టర్లు సీల్ కవర్ వ్యవహారాన్ని బయట పెట్టినటువంటి మరి ఆర్టీవీ రామకృష్ణ, ప్రేమ్ న్యూస్ శ్రీనివాసులు, అలాగే వేటి న్యూస్ బాలనాగు ముగ్గురు ఈ వ్యవహారాన్ని మొత్తం ప్రైవేటు స్కానింగ్ సెంటర్ల నుంచి సీల్ కవర్లు తీసుకొచ్చి వాళ్లకు డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఈ వ్యవహారాన్ని బహిర్గతం చేసి ఈరోజు పేద పేషెంట్లను ఈ విధంగా నిలువు దోపిడీ చేస్తున్నారు. ఏ పేషెంట్ చిన్న యాక్సిడెంట్ వచ్చినా, చిన్న జ్వరం వచ్చినా వెంటనే రెఫర్ చేయడం, తిరుపతికి రమాదేవికో లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్కు రెఫర్ చేసినటువంటి కేసులకు ఒక్కొక్క కేసులకు ఇంతని వెలగట్టి చిల్లరకు ఎంగిలి మెతుకులు కకృతి పడి పేదోళ్ళ మరి సొమ్మును వాడుకుంటున్నటువంటి ఈ డాక్టర్ల పైన చర్యలు తీసుకోవాలని ఆందోళన చేస్తే నిన్న నిన్నటి రోజున సబ్ కలెక్టర్ గారు స్థానిక శాసనసభ్యులు వచ్చి విచారణకు వస్తే మా పర్మిషన్ లేకుండా విలేకరులు వచ్చేశారు. విలేకరులు రావడం వల్లనే ఇది వ్యవహారం బయట వచ్చింది. విలేకరులు ఏ మా పర్మిషన్ లేకుండా ఎందుకు వస్తారు అంటే ఏ ఇది సూపరింటెండెంట్ గారి జాగీరా ఏమన్నా? ఇది పబ్లిక్ ప్రాపర్టీ, ఎవరైనా రావచ్చు. విలేకరులు అసలు జరిగేటువంటి తంతంగం పైన పూర్తిగా సమగ్రంగా విచారణ చేసి ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా వ్యవహరిస్తారు విలేకరులు. కాబట్టి ఎవరైనా రావచ్చు, ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ఆయన రావచ్చు. ఆ సమాచార హక్కు చట్టం ఉంది. తర్వాత ఎక్కడ ప్రభుత్వ ఆసుపత్రుల్లో అవినీతి జరిగినా, పేదోళ్ళకు అన్యాయం జరిగినా మీడియా అనేది బయట పెడుతుంది. అట్లాంటిది ఈమెకు కనీస అవగాహన లేనటువంటి వ్యక్తిని సూపరింటెండెంట్గా పెట్టడం వల్ల హాస్పిటల్ మరి విలువలు దిగజారుతున్నాయి. వెంటనే ఈమెను సూపరింటెండెంట్ స్థాయి నుంచి తగ్గించి ఈమెను సస్పెండ్ చేయాలని కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ హాస్పిటల్ నుంచి ఎన్నెన్ని కేసులు రోజువారీ రెఫరింగ్ అవుతున్నాయి. ఇక్కడ మరి స్కానింగ్ సెంటర్ ఎందుకు పనిచేయలేదు, ఎంఆర్ఐ ఎందుకు పనిచేయలేదు, సిటీ స్కానింగ్ ఎందుకు పనిచేయలేదు, ఎక్స్రేలు కూడా బయట రాయిస్తున్నారు. అవసరం అనుకుంటే బ్లడ్ కూడా బయట రాయిస్తారు. అంటే లక్షల లక్షల జీతాలు తీసుకొని ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లు, ప్రైవేట్ క్లినిక్ల్లో ఇస్తున్నటువంటి చింగ్ చిల్లర ఎంగిలి మెతుకులకు అలవాటు పడినటువంటి ఈ డాక్టర్ల పైన చర్యలు తీసుకోవాలని కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకసారి విలేకరుల పైన, ప్రజా సంఘాలపైన విరుచుకు పడితే సూపరింటెండెంట్ గారికి తగు బుద్ధి చెప్తామని కమ్యూనిస్ట్.